అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, మన క్రైస్తవ సోదరులోని కొందరి యొక్క విశ్వాసం ఏమిటంటే, హవ్వా అలైహిస్సలాం మూలంగానే ఆదం దంపతులు స్వర్గం నుండి అంటే పరలోకం నుండి వెలివేయబడ్డారని వారు విశ్వసిస్తారు. ఆ పాపం మూలంగానే మానవుడు పాపం కలిగి ఉన్నాడని కూడా వారు విశ్వసిస్తారు. కానీ దీన్ని ఖురాన్ ఏమని బోధిస్తుంది, ఈ విషయం పట్ల ఖురాన్ యొక్క స్టాండ్ ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకోవాలి. ఆదం దంపతులు స్వర్గం మరియు స్వర్గ సుఖాల నుంచి వెలివేయబడటానికి హవ్వానే కారణమని, ఆ పాపం కారణంగానే ఆమెకి పురిటి నొప్పులు వస్తాయని ఖురాన్ ఎక్కడ కూడా బోధించదు. పైగా ఆదం దంపతులు ఇరువురు షైతాన్ మాయావి మోసానికి గురయ్యారని చెబుతుంది. అంతేకాకుండా బిడ్డ పుట్టేటప్పుడు ఒక తల్లి పడే ప్రసవ వేదనకు గాను సృష్టిలో ఆమె స్థానం ఎంతో ఉన్నతమైనదని, అందుకని తల్లి పాదాల వద్దే అంటే ఆమె యొక్క సేవలోనే తమ యొక్క బిడ్డలకు స్వర్గం లభిస్తుందని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు బోధించారు. ఇక ఖురాన్ గ్రంథంలో నుంచి నసూరా నెంబర్ 46 ఆయత్ నెంబర్ 15 మనం చూసినట్లయితే, మేము మనిషికి తన తల్లిదండ్రుల ఎడల ఉత్తమ రీతిలో వ్యవహరించవలసినదిగా తాకీదు చేశాము. అతని తల్లి బాధను భరిస్తూ గర్భంలో అతన్ని మోసింది, బాధను భరిస్తూనే అతన్ని ప్రసవించింది అని చెప్పడం జరిగింది. చూసారా సోదరులారా, హవ్వా అలైహిస్సలాం అంటే స్త్రీ మూలంగా ఎలాంటి పాపము జరగలేదు, ఆ మూలంగా మానవుడు పాపం కలిగి పుడుతున్నాడన్న ఏదైతే సిద్ధాంతము, నమ్మకము క్రైస్తవ సోదరులు కలిగి ఉన్నారో దాన్ని ఖురాన్ ఖండిస్తుంది అని స్పష్టంగా తెలుస్తుంది. అదేవిధంగా స్త్రీ అంటే మాతృమూర్తి, ఆమె యొక్క సేవలోనే స్వర్గము పరలోకం పొందే అవకాశం ఉంది అని కూడా స్పష్టంగా మనకి ఇస్లాం బోధనలు చెబుతున్నాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఖురాన్ మరియు హదీసులను సరైన పద్ధతిలో పరిశీలించి దాన్ని విశ్వసించే సద్బుద్ధిని, సదవకాశాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
సోదర సోదరిమణులారా, ఎవరైతే ఈ వీడియోలను వింటున్నారో వారు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువ మందికి వెళ్తుంది. అదేవిధంగా మీకు ఇంకా బాగా నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ కూడా చేయండి. మాషాల్లా అని, అల్హమ్దుల్లా అని, జజాకల్లా అని మీకు నచ్చినటువంటి పదాలతో మీరు కామెంట్ చేయండి. తప్పకుండా మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. ఇన్షాల్లా వారికి కూడా ప్రయోజనకరంగా మారుతుంది.